హాయ్ అండి, నమస్తే. Welcome back to Satyaveni vlogs and kitchen. ఈరోజు రెసిపీ వచ్చేసి కట్టె పొంగలండి. దేవి నవరాత్రిలోని అమ్మవారికి మొదటి రోజు ప్రసాదంగా కట్టె పొంగల్ని అయితే చేసి పెడతారండి. చాలా ఈజీగా చేసే రెసిపీ అండి. తప్పకుండా మీరు కూడా ఇంట్లో ట్రై చేసేయండి. మీ అందరికి ఒక రిక్వెస్ట్ అండి, ప్లీజ్ నా ఛానల్ని కనుక ఎవరైనా కొత్తగా చూస్తున్న వారంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలా నన్ను ఎప్పుడూ సపోర్ట్ చేస్తూనే ఉండండి. కట్టె పొంగల్ని ఎలా తయారు చేసుకోవాలో చూసేయండి. ముందుగా ఒక కప్పు బియ్యం, ఒక కప్పు పెసరపప్పు తీసుకోవాలండి. మనం ఏ కప్పుతో అయితే బియ్యం తీసుకుంటున్నామో అదే కప్పుతో పెసరపప్పు కూడా తీసుకోవాలి. ఇప్పుడు ఈ రెండు కూడా శుభ్రంగా క్లీన్ చేసుకోవాలండి. రెండు మూడు సార్లు నీళ్ళు మార్చుకుంటూ ఈ విధంగా క్లీన్ చేసుకున్న తర్వాత కప్పుకి రెండు కప్పులు చొప్పున నాలుగు కప్పులు నీళ్ళు వేసుకోవాలండి. నీళ్ళు వేసుకున్న తర్వాత ఒక టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకోవాలి. రెండు టేబుల్ స్పూన్ల నెయ్యిని వేసుకోవాలండి. కట్టె పొంగలికి రుచి పెరగాలంటే నెయ్యే ఇంపార్టెంట్ అండి. నెయ్యి వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. మూత పెట్టేసుకొని ఒక పదిహేను నిమిషాల పాటు పక్కన పెట్టేసుకోవాలి. పదిహేను నిమిషాల తర్వాత మనకి పప్పు బియ్యం ఈ విధంగా నానిపోతాయండి. పప్పు బియ్యం నానబెట్టుకున్నంత టైం లేకపోతే డైరెక్ట్గా కుక్కర్లో వేసుకొని కూడా ఉడికించేసుకోవచ్చండి. ఇలా నానబెట్టుకోవాల్సిన అవసరం లేకుండా. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసేసుకొని మూత పెట్టుకొని పదిహేను నుంచి ఇరవై నిమిషాల పాటు ఉడికించుకోవాలి. ఈ విధంగా ఉడికిందో లేదో ఒకసారి చెక్ చేసుకోవాలండి. చూసారు కదా, మెత్తగా అయ్యింది. ఇప్పుడు మంటని మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకొని గరిటతో ఈవెన్గా అంటూ ఉండాలండి మెత్తగా అయ్యే వరకు. మరీ మెత్తగా అయిపోకూడదు, అలాగని రైస్లా కూడా ఉండకూడదండి. మరొక స్టవ్ పై గిన్నె పెట్టుకొని ఐదు టేబుల్ స్పూన్ల నెయ్యిని వేసుకోవాలండి. కట్టె పొంగలికి నెయ్యే రుచి అండి. ఇలా నెయ్యి కొంచెం మరిగిన తర్వాత చిన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి, చిన్నగా కట్ చేసుకున్న అల్లం ముక్కలు, పది నుంచి పన్నెండు జీడిపప్పు పలుకులు వేసుకొని కొంచెం బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేగించుకోవాలండి. ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర, కొద్దిగా కరివేపాకు, రెండు ఎండుమిర్చి, కొంచెం ఇంగువ వేసుకొని కలిపేసుకోవాలండి. ఇలా పోపులు మొత్తం వేగిపోయిన తర్వాత ఉడికించుకున్న పప్పు బియ్యంలోకి అయితే పోపులు వేసేసుకొని కలిపేసుకోవాలండి. మంటని మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని ఒక ఐదు నిమిషాల పాటు ఉడికించుకుంటే పోపులకున్న రుచి రైస్కి పట్టి టేస్ట్ బాగుంటుందండి. ఈ విధంగా ఐదు నిమిషాల తర్వాత మనకి కట్టె పొంగల్ అనేది తయారైపోయిందండి. చాలా ఈజీగా టేస్టీగా చేసే కట్టె pongali recipe మీరు కూడా తప్పకుండా ట్రై చేసేయండి. దేవీ నవరాత్రుల్లోని అమ్మవారికి మొదటి రోజు నైవేద్యంగా కట్టె పొంగల్ని అయితే సమర్పిస్తారండి. తప్పకుండా మీరు కూడా ఇంట్లో ట్రై చేసేయండి. ఎలా వచ్చేసిందో నాకు కామెంట్ చేసేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి. ఇంకా మరెన్నో రెసిపీస్ మీతో షేర్ చేసుకుంటాను.